ఈరోజు కృష్ణా జిల్లా machilipatnamలో గౌరవనీయులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే డిపిఓ గారు, ఇతర అధికారులందరూ కలిసి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ పైన మరి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి దాదాపు 11 టన్నుల పైన ఈ వేస్ట్ ఏదైతే మనం వాడుతున్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్గా ఇళ్లలో పడేస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా కలెక్ట్ చేసి ఇవాళ మన పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ వేస్ట్ని ఒక సక్రమైన విధానంతో దాన్ని డిస్పోజ్ చేయాలని చెప్పి అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇవాళ ప్రతి ఇంటిలో ఎలక్ట్రానిక్ గూడ్స్ లేనటువంటి ఇల్లు లేదు. ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్ దగ్గర నుంచి, టీవీల దగ్గర నుంచి, కంప్యూటర్ల వరకు, ఇంకా చాలా రకాలైన వాషింగ్ మెషిన్స్, ఇలా రకరకాలైనటువంటి వస్తువులు ప్రతి ఇంట్లోనే వాడుతున్నాం. కొన్ని పక్కన పడేస్తా ఉన్నాం. దానివల్ల వేరే వేరే రకాలైనటువంటి కార్యక్రమాలు వ్యర్థాల వల్ల పొల్యూషన్ వస్తూ ఉంది. బయట పడేస్తే మట్టిలో కలిసేది కాదు ప్లాస్టిక్ కానీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా. దానికోసం ఒక సక్రమైనటువంటి విధానంతో దీన్ని డిస్పోజ్ చేయాలి. ఇవాళ కొంతమంది పాత సామాన్ కొనేవాళ్ళు కొని దాన్ని ఇంకా ఎక్కువ పొల్యూషన్ అవడానికి కారణం అవుతుంది. అంటే దాన్ని బర్న్ చేయడం వల్ల కానీ, దాన్ని పగలగొట్టి వచ్చే గ్లాస్ మెటీరియల్ అంతా మట్టిలో కలిసిపోవడం వల్ల కానీ ఇంకా చాలా ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది అవగాహన రావాలి. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి కలెక్ట్ చేయడానికి కూడా కొన్ని సెంటర్స్ని వీళ్ళు పంచాయతీల దగ్గర ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి, దీన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా మరొకసారి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు లాస్ట్ గవర్నమెంట్లో చేసినటువంటి విధానాల వల్ల శాండ్కి విపరీతమైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి. లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు ఆదాయ వనరులుగా దీన్ని మార్చుకుని అంతా అస్తవ్యస్తం చేశారు, విధానం అంతా కూడా అస్తవ్యస్తం చేశారు. ఇవాళ దాని మీద ఆల్రెడీ విచారణ జరుగుతుంది, కొంతమందిని దానిలో అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఉచిత ఇసుక విధానానికి శ్రీకారం చుట్టి ఇవాళ అందిస్తూ ఉన్నాం. అలాగే స్టాక్ పాయింట్స్లో ఉన్నవి, అవి కాకుండా కొన్ని బోట్మెన్ సొసైటీస్ అందించడం జరుగుతూ ఉంది. ఎన్జిటి నిబంధనల ప్రకారం, అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనల ప్రకారం మాన్సూన్ సీజన్లో, అంటే ఈ వర్షాకాలంలో ఎక్కడ కూడా రీచెస్లో డైరెక్ట్గా ఇసుకను తీయటానికి లేదు. పర్యావరణ అనుమతులు మరి రావాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అవి జరగకుండా ఉన్న స్టాక్ పాయింట్స్ నుంచి అందిస్తున్నా ఉన్నాం. అది కాకుండా బోట్మెన్ సొసైటీస్ నుంచి అందిస్తూ ఉన్నాం. అయితే ఇంకా అక్టోబర్ 15 నుంచి పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల నుంచి అందించాలని చెప్పి కూడా ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక పోర్టల్, ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ని స్టార్ట్ చేసాం. ఎవరన్నా శాండ్ కావాలంటే ఆ పోర్టల్లోనే బుక్ చేసుకోవచ్చు. దానిలో బుక్ చేసుకుని సొంత వెహికల్ అయితే సొంత వెహికల్ కూడా తెచ్చుకోవచ్చు. లేదు ప్రభుత్వమే వాహనాన్ని ఏర్పాటు చేయమంటే ట్రాన్స్పోర్టేషన్కి దాన్ని కూడా వాళ్ళు బుక్ చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుని అక్కడ సీనరేజ్ ఛార్జెస్ అలాగే అక్కడ ర్యాంప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్టుకుని వాళ్ళు తెచ్చుకునే దానికోసం మరి ఉచితంగా ప్రభుత్వం ఎటువంటి దీంట్లో ఆదాయం తీసుకోకుండా కేవలం సీనరేజ్ ఆ పంచాయతీల డెవలప్మెంట్ కోసం, అట్లాగే అక్కడ శాండ్ తోడడం కోసం మిషన్ ఛార్జెస్ వాళ్ళు కట్టుకోవడానికి తీసుకోవడం జరిగింది. దీని మీద ఆల్రెడీ బుకింగ్ అయినంత వరకు జరుగుతున్నాయి.